హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకట్. ఈరోజు మన దగ్గరికి డిఏ రౌండ్ బానెట్ అయితే పెయింట్కి అయితే వచ్చింది. అది ఏ విధంగా ఉందో, దానికి ఏ విధంగా మనం వర్క్ చేస్తున్నాం అన్నది ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. మేము చేసే వర్క్ మీకు అర్థం అవుద్ది. ప్రతి వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్, వచ్చేయండి.
ఇప్పుడు మీరు చూస్తున్న బానెట్ Massey Ferguson DA bonnet అనమాట. ఇది డిఏ ట్రాక్టర్ అయితే వస్తుంది. దీనికి ముందు చూడండి ఏ విధంగా వెల్డింగ్ ముక్క కట్టినారో చూసారు కదా ఏ విధంగా ఉందో. దానికి కొత్తగా ముక్క అనేది కట్టారనమాట. ఆ బానెట్ పైన చూడండి, పెయింట్లు వేసిపోయి ఐరన్ బయటపడి తుప్పు అయితే వచ్చేసింది. ఇప్పుడు దీనికి ముక్క కట్టిన కాడైతే వెల్డింగ్ టాకబుల్ చూసారు కదా ఇందాక, దాని కాడైతే మనం నీట్గా అయితే కంపెనీ పేస్ట్ అయితే పెట్టేసాం. పెట్టిన పేస్ట్ అయితే నీట్గా కడిగేసుకుని కంపెనీ ఫ్రేమర్ అయితే స్ప్రే చేసుకున్నాం చూడండి. ఈ విధంగా నీట్గా అయితే కంపెనీ ఫ్రేమర్ స్ప్రే చేసుకుని ఎండకైతే పెట్టేసాం. ఫ్రేమర్ అయితే బాగా అయితే ఆరిపోయిన తర్వాత కంపెనీ పట్టి అయితే పెట్టేసుకుంటున్నాం చూడండి. ఈ విధంగా నీట్గా అయితే కంపెనీ పట్టి అయితే పెట్టేసుకుని ఎండకైతే పెట్టేసుకున్నాం. ఆరిన పట్టీని ఈ విధంగా నీట్గా అయితే కడుక్కోవాలి, స్మూత్గా అయితే కడిగేసుకోవాలి. ఆ గుంటల వరకు అయితే ఉంటుంది ఆ పట్టి. ఇప్పుడైతే కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే చేసాం చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా స్ప్రే చేసాము. ఈ విధంగా కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే చేసుకోవాలి మొత్తం.
ఫస్ట్ కోట్ అయితే కొట్టాము.
ఇప్పుడు బానెట్కి అయితే ఫస్ట్ కోట్ అయితే రెడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫస్ట్ కోట్ మాత్రమే, ఫినిషింగ్ అయితే కాదు. చాలా మంది ఫినిషింగ్ అనుకుంటారు. డోర్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉంది డోర్ కూడా.
Next day.
ఇప్పుడైతే ఫైనల్ కోట్ అయితే స్ప్రే చేస్తున్నాం, ఫినిషింగ్ అన్నమాట ఇప్పుడు చేసేది. చూడండి ఫినిషింగ్ ఏ విధంగా వస్తుందో. ఇప్పుడైతే స్ప్రే అయితే చేసి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చిందో. ఫినిషింగ్ అయితే సూపర్గా అయితే వచ్చింది చూడండి. దాంట్లో నీళ్ళు అయితే ఆపడుతుంది. ఇప్పుడైతే బానెట్ అయితే నీట్గా అయితే రెడీ అయితే చేసాం చూడండి ఫ్రెండ్స్. డోర్ అయితే బిగించేసాం, స్టిక్కరింగ్ కూడా వేస్తుంది దానికి. ఇప్పుడు చూడడానికి కొత్త బానెట్ అని అనుకుంటారు కానీ పెయింట్ వేసింది అయితే అనుకోరు. మీరు ఈ విధంగా పెయింటింగ్ వేయించుకోవాలనుకుంటే మాత్రం బానెట్ మగ్గలకి, రిమ్ములకి లేదా ఫుల్ పెయింట్ చేయించుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే పెడతాను, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి నెల్లూరు Auto Nagar.
ఫస్ట్ టైం మా వీడియో చూస్తే మా వర్క్ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. మా వర్క్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బానెట్ కొత్తదిలా ఉందనుకుంటే లైక్ అయితే చేయండి. బానెట్ అయితే సూపర్గా అయితే వచ్చింది చూడండి, కొత్తదిలానే ఉంది. ఈ విధంగా మీరు వేయించుకుంటే స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.